ఈ డైలాగుల టైప్లో నేర్పడం.
హ్మ్.
అదేంటంటే అదొక దాన్ని ఏమంటారు, ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఆ ట్రాన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి గబక్కన వేరే సిస్టమ్ని యాక్సెప్ట్ చేయలేరు.
హ్మ్.
ఎక్సెప్ట్ చంద్రబాబు. అసలు ఈ లోకంలో ఏదైనా ఉందంటే చంద్రబాబు గారు ఆలోచన తీరు వల్లనే ఈ లోకం ఈ మాత్రం బ్రతుకుతోంది.
హ్మ్.
వాస్తవంగా ఆయన గనక లేకపోయి ఉంటే అమెరికా ఇవాళ రోజున ఆ పరిస్థితిలో ఉండదు.
హ్మ్.
లేదంటే రష్యా యుద్ధాన్ని ఏదైనా మార్చాలంటే చంద్రబాబు గారు కనుక ఒకసారి తలుచుకుంటే సింపుల్గా పరిష్కరించగలిగేవాడు. ఆ నరేంద్ర మోడీ చేతకానోడు కాబట్టి అట్లా చేస్తున్నాడు. కానీ లేకపోతే రష్యా యుద్ధాన్ని చంద్రబాబుకి చెప్తే ఇద్దరు ముగ్గురితో మాట్లాడేసి, అవసరమైతే బిల్ గేట్స్తో మాట్లాడతాడో లేకపోతే ఇంకెవరితోనైనా మాట్లాడేసి సెట్ చేసేస్తాడు, క్లింటన్తో మాట్లాడేసి.
హ్మ్.
అదే ఇజ్రాయెల్ వారినైనా సరే ఈయన మాట్లాడితే కనుక అవసరమైతే ఓవైసీతో చెప్పేసి అక్కడికి పంపించేయని మాట్లాడేసేవాడు. అదొక విచిత్రమైనటువంటి ట్రాన్స్లో ఉంటారు.
హ్మ్.
ఆ ట్రాన్స్లో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆఫ్టర్ ఆల్ మన బిచ్చం మీద బతుకుతున్నాడు, బీజేపీ మనకు అవసరం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ అయితే ద్వేషించేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు? బీజేపీ సోషల్ మీడియా వాళ్ళు తెలుగుదేశాన్ని బాగా టార్గెట్ చేసేవాళ్ళు.
హ్మ్.
జనసేన వాళ్ళు మొదట్లో టార్గెట్ చేసేవాళ్ళు.
అవును. అవును.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఆ మొదటి మీటింగ్ జరిగాక నేను పొత్తులకి సంబంధించి ఇదే అని చెప్పాక 100కి 70% మందికి మనవడు అటే పోతాడు అనేసి వాళ్ళు ఇక సైలెంట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఒక 30% మంది వ్యతిరేకించేవాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి కొంత వారు నడిచేది.
హ్మ్.
ఎప్పుడైతే ఇక పవన్ కళ్యాణ్ అట్లా తెలుగుదేశాన్ని సమర్థించనోడు నా పార్టీ వాడే కాదని సర్టిఫై చేసాడో ఇక అప్పటి నుంచి ఎందుకు మనం ఆ ముద్ర వేయించుకోవడం, కోవర్ట్ ముద్ర వేయించుకోవడం అనేసి సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
ఆ విధంగా ఇక్కడ తెలుగుదేశం సోషల్ మీడియాకి ఒక ధైర్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
Next step Bharatiya Janata Party వాళ్ళు కూడా మొన్నటిదాకా పొత్తుకు ముందు వరకు విమర్శిస్తుండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పొత్తు తర్వాత వాళ్ళు కూడా పాజిటివ్. అంటే ఇవన్నీ ఎవరు చేయగలిగారు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు.
అవును.
That is Babu.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అనే పాయింట్ ఏంటి? ఎక్కడి నుంచినో వచ్చిన సుజనా చౌదరి వచ్చి విజయవాడ వెస్ట్లో పోటీ చేయొచ్చట, ఎక్కడి నుంచో వచ్చిన సీఎం రమేష్ వచ్చి అనకాపల్లిలో పోటీ చేయొచ్చట, అట్లాగే సత్య వెళ్ళి ధర్మవరంలో చేయొచ్చట, కామినేని శ్రీనివాస్ ఏనాడు మళ్ళీ ఎలక్షన్ అయిపోయాక 2019లో పోటీనే చేయలే, తర్వాతన 24.
హ్మ్. హ్మ్. అనకాపల్లి. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.